ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం అక్టోబర్ 16 గురువారం. నేటి మన ధ్యాన లేఖనం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 4 నుంచి 9 వచనాలు. క్రీస్తు యేసునందు మీకు అనుగ్రహింపబడిన దేవుని కృపను చూచి మీ విషయమై నా దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. క్రీస్తును గూర్చిన సాక్ష్యము మీలో స్థిరపరచబడినందున ఆయన యందు మీరు ప్రతి విషయములోనూ, అనగా సమస్త ఉపదేశములోనూ సమస్త జ్ఞానములోనూ ఐశ్వర్యవంతులైతిరి. గనక ఏ కృపావరమునందును లోపము లేక మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురుచూచుచున్నారు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు దినమందు మీరు నిరపరాధులైయుండునట్లు అంతము వరకు ఆయన మిమ్మును స్థిరపరచును. మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మతగినవాడు. వ్యాఖ్యానాంశం: ఆయన సహవాసము. వ్యాఖ్యానాంశం: ఆయన సహవాసము. వ్యాఖ్యానం: కొరింథీయుల పట్ల పౌలు కోరిక ఏమిటంటే కృపా సమాధాన పరిచర్య వారి మధ్య జరగాలి. వారిలో ఎంతో అసమ్మతి స్పష్టంగా కనిపిస్తుంది. వారిలో ఎక్కువ కృప ఉన్నట్టయితే ఆ ఘర్షణలు ఉండేవి కాదు. అయినను 4వ వచనం ప్రకారం దేవుని కృప క్రీస్తులో వారికి అనుగ్రహించబడింది. అది పౌలు కృతజ్ఞతలు చెల్లించటానికి ప్రేరేపించింది. అంతేగాక ప్రభు రాకడ కోసం ఎదురు చూస్తుండగా దేవుని అన్ని కృపావరాలు వారికి అనుగ్రహించబడినవి. తన కుమారుని సహవాసానికి వారిని పిలిచిన దేవుడు నమ్మదగినవాడు, దయగలవాడు. తత్ఫలితంగా వారు చివరి వరకు నిందారహితంగా స్థిరపరచబడతారని అతడు విశ్వసించాడు. మొదటి 9 వచనాలలో ప్రభు అయిన యేసుక్రీస్తు పేరు ఎలా పదే పదే కనిపిస్తుందో, ప్రతిదీ ఆయనకు ఎలా ఆపాదించబడిందో, ఆయనను గురించి ఎలా సూచిస్తుందో గమనించండి. అవి ఏవనగా ఆయన నామము, ఆయన కృప, ఆయన సాక్ష్యము, ఆయన రాకడ, ఆయన దినము, ఆయన సహవాసము. దావీదు తిరస్కారానికి గురై అదుల్లాము గుహలో ఉన్నప్పుడు అతనితో ఉండటానికి అనేక మంది తరలివచ్చారు. అతడు వారికి అధిపతి అయ్యాడు. వారు అతని సహవాసములో ప్రవేశించారు, ఎందుకంటే అతడు వారికి అధిపతి అయ్యాడు అని సమూయేలు మొదటి గ్రంథం 22వ అధ్యాయం మొదటి 2 వచనాల్లో చదువుతాం. అతడు గాని మొత్తబడి ఉంటే సహవాసం నిలిచిపోయేది. మనం తిరస్కరింపబడిన వాని సహవాసానికి పిలువబడ్డాం. అయినను ఆయన దావీదు కంటే ఎంతో గొప్పవాడు. మనకు అధిపతిగా ఉన్నవాడు దేవుని కుమారుడే. మన ఈ సహవాసములో ఆయన ఆధిపత్యము తిరుగులేనిది. సహోదరుడు ఎఫ్బి హోల్ శుభములతో వందనాలు.